Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అనంతపురం జిల్లా గుత్తి మండలం thondapadu గ్రామంలో ప్రతి సంవత్సరం శ్రీ bolikonda ranganatha swamy వారి తిరునాళ్ళ జరుగుతుందండి. సో ఆ తిరునాళ్ళ రోజు మనకి bolikonda ranganatha swamy వారి కళ్యాణం ఉంటుంది. సో ఈ వీడియోలో మనం శ్రీ bolikonda ranganatha swamy వారి కళ్యాణ మహోత్సవాన్ని చూడబోతున్నాము. సో ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ తీసినటువంటి వీడియోల్ని కలెక్ట్ చేసుకొని వీడియో తీస్తున్నాను. నేను తిరునాళ్ళు వెళ్ళడానికి కుదరలేదండి. సో కుదిరితే నేను కూడా తిరునాళ్ళకు వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి తిరునాళ్ళను ఇంకో వీడియోలో పెడతాను. సో ప్రస్తుతానికి స్వామివారి కళ్యాణాన్ని మీకు చూపించాలని మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నటువంటి వీడియోల్ని కలెక్ట్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చివరి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one.
అక్షరారోపణముహూర్తః సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. యశో మే కామః సమృద్ధ్యతాం, శ్రేయో మే కామః సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం, పశవో మే కామః సమృద్ధ్యతాం.
So friends, చూసారు కదా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రీ bolikonda ranganatha swamy వారి కళ్యాణ మహోత్సవాన్ని. సో ఫ్రెండ్స్, స్వామివారి రూపాలు ఈ విధంగా ఉంటాయి, స్వామివారి అమ్మవారి రూపాలు. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ తేదీల్లో మనకి bolikonda ranganatha swamy వారి తిరునాళ్ళ జరుగుతుంది. మొదటి రోజు పన్నెండవ తేదీ మనకి స్వామివారి కళ్యాణం రథమహోత్సవం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను కుదిరితే పదమూడవ తేదీ పద్నాలుగో తేదీ అలా వెళ్ళి అక్కడ తిరునాళ్ళు జరుగుతున్నటువంటి ప్లేస్నంతా కూడా మీకు వీడియో తీసి చూపించడానికి ట్రై చేస్తాను. నాకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. సో ఫ్రెండ్స్, ఎలాగైనా మీకు వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియో చివరి వరకు చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends. Bye bye now.
Govinda!
ముహూర్తోऽస్తు.